హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ చెట్టుకు నీళ్ళే పోయలేదు, కానీ కాయలు మాత్రం విచిత్ర విచిత్రంగా వచ్చినాయి. తలకాయలు కాళ్ళలాగా ఉన్నాయి. దీన్ని చూస్తే చాలా బాగుంది. దీనికి నీళ్ళు పోయలే, కానీ సిజర్ ఏం తెచ్చుకోలే నేను, కత్తి కూడా తెచ్చుకోలేదు. అందుకనేసి ఈ కాయలు నేనే కొయ్యాలి అనేసి అయితే నేనే కోస్తాను, నువ్వు వీడియో తీయంటాను మా ఆయన్ని. చాలా బాగా వచ్చినాయి చూడండి. ఈ చెట్లు ఎంత పెద్ద కాయ దాక్కుందో. అది కోసినప్పుడు అయితే నాకు వచ్చే ఆనందమే వేరు. అంటే నేను నాటినాను చెట్టు, కాకపోతే నీళ్ళు అయితే పోయలే, వర్షానికి వచ్చింది ఇది. నీళ్ళు పోద్దాం అనుకుంటాను కానీ అంత ఓపికలా పోయలేదు కూడా. కానీ నాకు తెలియకుండానే కొన్ని రోజులకే ఒక 3-4 డేస్ ముందు చూసినాను, పిందెలుగా ఉన్నాయి. సరే ఇప్పుడు వచ్చి చూస్తే ఏమో ఇంకా కాయలు ఇలా వచ్చేసినాయి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎంత బాగున్నాయి కాయలు చూసేదానికి. నాకైతే ఒక వారంలోనే ఒక మళ్ళీ వచ్చి చూస్తే మళ్ళీ వస్తాయి. ఇది ఎక్కడా తప్పిపోయింది, చాలా ముదరను లేదు, అలానే లేతగా లేదు. ఏం చేయాలో తెలియదు, కోసేసినాను ఆత్రంలో. ఇంకా దీన్ని ఇంకా జీవేసి అయితే వండుకోవాలనుకుంటున్నాను. ఎలాగైనా వండేసేలే అని ఫిక్స్ అయిపోయినాను. ఇంకా ఇదైతే లేతగానే ఉంది, కానీ కోసేదానికి కావడం లేదు. ఇవి తెంపడానికి చాలా బలంగా ఉన్నాయి. కత్తి లాంటిది అలాంటిది ఏదైనా తెచ్చుకుంటే బాగుండేదేమో, కానీ వచ్చేసినాము. వచ్చి చూస్తే కాయలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వదిలితే మళ్ళీ ముదిరిపోతాయి, అందుకనేసే కోసేద్దాంలే అన్నట్టు కోసేస్తున్నాము. ఈ కాయ చూడండి ఎలా ఉందో, తలకాయలాగా. ఫస్ట్లో కోసిన కాయ కూడా అలానే ఉంది. తలకాయ ఈ పక్క మధ్యలో ఏమో చాలా సన్నగా ఉంది, ఇటు సైడ్ అటు సైడ్ ఏమో లావుగా ఉంది. ఎలాగైనా ఉన్ని మొత్తానికి కోసేసుకున్నాను కాయలైతే. చూడండి ఇక్కడ కూడా కింద అది అసలు మొదల్లో వచ్చింది కాయ, బాగా తెంపేసుకున్నాను. ఎందుకంటే ఇంకా వర్షాలు రావు కదా, ఇంకా ఆగిపోతాయి కాయలన్నీ రావు, చెట్టు కూడా ఎండిపోతుంది, దీనికి నీళ్ళు కూడా పోయము. అందుకనేసి వర్షానికే వచ్చింది రాని అన్నట్టు నాటుకున్నాం అనమాట. మేము నాటిన దానికంటే కూడా మాకు నాటకుండా వచ్చిన కాయలే ఎక్కువ ఉన్నాయి. అక్కడ చూపిస్తాను, ఈ ముందు ముందు వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఇన్ని కాయలు అయితే దొరికిపోయినాయి. అంటే ఒక రోజుకి మాకైతే ఫుల్గా సరిపోతాయండి, మా ఫ్యామిలీకి అయితే సరిపోతాయి ఈ కాయలు. ఒక్క గింజ నాటితే ఇంత అంటే బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. ఇదేమో బుడ్డు పండ్లు అంటాం మేము. బుడ్డు పండ్లు అయితే మా ఇంట్లోనే కాదు, మా ఊర్లో కూడా ఎవరు తినరేమో, నేనైతే తినేస్తాను. నాకు బుడ్డు పండ్లు అంటే చాలా ఇష్టము, కానీ బాగా మాగిండాలి. పచ్చి తింటే కసరు కసరు ఉంటుంది. అక్కడక్కడ చెట్లు అయితే ఉన్నాయి, చాలా చిన్నగా ఉంది. సరేలే దీన్ని కూడా వదలకూడదు, దొరికింది కదా అనేసి అయితే నేను టేస్ట్ చూస్తున్నాను. బాగానే ఉంది, పర్లేదు, అంత బాగాలేకుండా ఏం లేదు, అలానే చాలా టేస్ట్గా కూడా లేదు. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, అంటే ఇంకొంచెం పెద్ద సైజులో ఉంటే బాగుంటుంది. అది చూపిస్తాను, ఇక్కడ దొరికింది నాకు పెద్ద సైజు కాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. నేను పని చేసేదానికంటే కూడా కాంచి పండ్లు, బుడ్డు పండ్లు ఇవన్నీ తినేదానికి ఎక్కువ పోతాను చేనికి. ఈ టమాటా చెట్టు కూడా మేము వేయలేదండి, మేము వేయకుండానే ఇన్ని చెట్లు వచ్చినాయి చూసుకోండి దీంట్లో ఈ చేనులో. ఇదైతే నా పొడుగు వచ్చింది. కాయలు అయితే ఎంత హెల్తీగా ఉన్నాయి, ఒక్క పుచ్చు కానీ ఏం లేదు. చూడండి కాసి పండ్లు, బుడ్డు పండ్లు, టమోటాలు, అనపకాయలు అన్నీ వచ్చేసినాయి ఈ చేనులో. రాగెన్ను చూడండి, రాగెన్ను కూడా వచ్చేసింది. ఎన్ని విత్తనాలు వచ్చినాయో. రాగులు, ఉలువులు, టమోటాలు, ఇంకా జొన్నలు, అనపకాయలు అన్నీ, అంటే బుడ్డు పండ్లు ఇన్ని. ఈ చేను అయితే నాకు ఈసారి ఇన్ని ఇచ్చిందనమాట. నేను వేసిండేది వచ్చి ఉలువులు మాత్రమే వేసిన, ఇంకా ఏమీ వేయలేదు. కానీ ఇదైతే నాకు ఇన్ని ఇచ్చింది. కాయలు చూడండి, ఎండకి పైన అయితే వైట్ వచ్చేసింది. ఇది ఎండి ఎండి ఎంత హెల్తీగా ఎంత బాగుందో చూడండి. అసలు దీనికి వాటర్ కానీ ఎరువులు కానీ మందులు కానీ ఏమీ లేవు. చాలా చూసేదానికి ఎంత అందంగా నా దిష్టే తగిలేలా ఉంది. చాలా బాగా వచ్చింది కదా. మేము వేయకుండానే ఇలా వస్తే ఎంత హ్యాపీగా ఉందో. అసలు దీనికోసం నేను ఏమాత్రం ఏం కానీ శ్రమ పడకుండా నాకు ఇచ్చింది ఇది. మా అబ్బాయి అంటా అన్నాడు, మా నా పొడుగుందా అనేసి. అవును రా, వచ్చి ఒకసారి చూడు అన్న. వాడు కూడా నిలబడి చూసినాడు, కొలత పెట్టుకున్నాడు. అవునే నా పొడుగుంది అనేసి అంటా అన్నాడు. చూడండి, వానికంటే హైట్ ఉంది ఈ చెట్టు, నాకంటే హైట్ వాడు, వాడికంటే హైట్ ఉంది అనమాట ఈ చెట్టు. చాలా ఆనందం అనిపించింది. దీంట్లో ఇన్ని రకాల చెట్లు వచ్చినాయిరా అంటే పిందెలు చూడండి గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. అసలు ఎంత బాగా వచ్చినాయో. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉండింది. సరేలే అనేసి ఇంకా దాన్ని అలానే పెట్టేసినాము. ఉలుకాయలు చూడండి, ఉలుకాయలు దీంట్లో ఎంత హెల్తీగా ఉన్నాయి ఉలువులు. దీంట్లోకే పాక్కొని పోయిందనమాట. ఇదైతే జొన్న కంకులు, జొన్న కంకులు ఆల్రెడీ మేము చూపించినాము. ఈ చేనులో వచ్చిన పంట ఎన్ని రకాలు అంటే అన్ని రకాలు అనమాట. నెమళ్ళు వాటికైతే ఆహారం బాగా ఉంది. బుడ్డు పండ్లు చూడండి, నేను చూపించినాను కదా, ఇక్కడ బాగుంది బుడ్డు పండ్లు. ఫస్ట్లో చూపించింది చాలా చిన్నగా ఉన్నాయి, అది వేరే చేను, కింద చేను అనమాట. ఇదైతే ఈ చేనులో అన్నీ బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. అంటే నాసి రకంగా ఏం లేవు, బాగా హెల్తీగా ఉన్నాయి. రకరకాల చెట్లు, రకరకాల పండ్లు వచ్చినాయి. నాకైతే వీటిని చూస్తూ ఉంటే తినుకుంటా అక్కడక్కడ టైం పాస్ చేసిన పని కంటే కూడా ఈ పని ఎగ్గొట్టేసినాను ఈరోజు అయితే. నేను తక్కువ పని చేసినాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ నాకు అంట పడతా ఉన్నాయి, అందుకనేసి వీటిని తినుకుంటా జలుబు ఫుల్ చేసేసింది. అందుకేనేమో ఇవన్నీ తినిన దానికేనేమో నాకు అనిపిస్తూ ఉంది జలుబే తగ్గడం లేదు. ఎందుకంటే ఇవన్నీ తింటే బాగా కోల్డ్ అయిపోతుంది.
ఇంకా దొరికినప్పుడు తినేయాలి కదా అనేసి తినేసినాను. ఇంకా ఇలా అయితే అన్నీ చూస్తా అన్నాను. మా ఆయన అయితే అది కూడా తినేస్తావా అంటా అన్నారు. అవునవును, వదిలేదు, తినేస్తాను అంటున్నా. కాసి పండ్లు అయితే ఫుల్గా ఉన్నాయి అసలు, నాకే మిగిలిపోయాయి. చూడండి, అనప చెట్టు కూడా మేము వేసుకోలేదు, అదే వచ్చింది. ఎంత హెల్తీగా, అసలు ఒక్క పుచ్చు కూడా లేదు. ఆశ్చర్యం అదే నాకు. పురుగులు కానీ ఏం లేవు, ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఒకే ఒక గుర్తు వచ్చింది దీంట్లో, అది కూడా బాగుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. చూడండి, ఈ చెట్టులో కూడా ఇదేమో విచిత్రమైన కాయ కాదు, తినేది కాదు. Okay, bye friends.